క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈరోజు ఇక ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, కీర్తనల గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము రెండవ వచనం చూసినట్లయితే, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున దేవుడు మనతో యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుచున్నాడు. ఏమిటనగా, మనము ఏ ఒక్కరము కూడా పరిశుద్ధులము నీతిమంతులము కాదనమాట. మనం ఎప్పుడైతే పరిశుద్ధులము నీతిమంతులము అవుతామంటే, కొంతమంది చూసినట్లయితే వారు చేసిన మోసాలకు, లేకపోతే వారు చేసిన ఆ ఇబ్బందులకు, అదేవిధంగా వారు చేసిన మోసాలకు చూసినట్లయితే, లేకపోతే అక్రమాలకు చూసినట్లయితే, దేవునికి మనము ఒక అన్నదం అన్నదానం కానీ, లేకపోతే ఒక వస్తువు కానీ, లేకపోతే ఏదో ఒక కాணிక రూపంలో కానీ ఇచ్చేస్తే మన యొక్క దోషము పోతుందిలే, మనం చేసిన పాపానికి మన పైన రాబోతున్న శిక్ష నుంచి దేవుడు మనల్ని తప్పిస్తూ తప్పి తప్పిస్తాడులే అనుకుంటున్నారేమో ప్రియ సహోదరు సహోదరుడా. ఈ రోజున దేవుడు మనతో ఈ యొక్క మాటలు మాట్లాడుతున్నాడు. ఏమిటంటే, ఏ ఒక్కరు కూడా ఈ లోకంలో నీతిమంతులు, ప్రతి ఒక్కరము పాపం చేసిన వారమే, పాపంలో పుట్టిన వారమే. ఎప్పుడైతే మనము నీతిమంతులము పరిశుద్ధులము అవుతామంటే, ఆయన యొక్క రక్తం ద్వారా మనము ఎప్పుడైతే మన పాపములను, మనం చేసిన అక్రమాలను మనం ఒప్పుకుంటామో, అప్పుడు దేవుడు మనల్ని ఆయన యొక్క రక్తం ద్వారా మన యొక్క దోషములను మనము మన యొక్క దోషములను ఆయన ఆయన యొక్క రక్తం ద్వారా మమ్మల్ని కడిగి పరిశుద్ధపరిచి హిమం కంటే తెల్లగా మారుస్తారనమాట. అదే ఈ యొక్క మాటలు ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు అనమాట. ఏ ఒక్కరు ఏ యొక్క పాపం చేస్తున్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు ప్రతి ఒక్కరిని పరిశీలిస్తున్నాడు. ఆ యొక్క పాపమును ఎప్పుడు ఒప్పుకొని నా యొద్దకు వస్తాడో అని చేతులు చాపి దినమంతయు చూస్తున్న దేవుడు. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క వాక్యం ద్వారా సూటిగా నీతో మాట్లాడుతున్నాడు. ఏ యొక్క పాపం అయితే నువ్వు చేస్తున్నామో, తల్లిదండ్రులకు కానీ, అదేవిధంగా ఇంటిలో ఉంటున్న వారికి కానీ, ఎవరికి తెలియకుండా నువ్వు చేస్తున్నావేమో, లేకపోతే చూస్తున్నావేమో నాకైతే తెలియదు, కానీ ఈరోజు సూటిగా మీతో మాట్లాడుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు దగ్గర నువ్వు ఒప్పుకొని విడిచిపెట్టి ఆమె ఆయన హిమం కంటే తెల్లగా మార్చి నీ యొక్క దోషములను కడిగి నిన్ను ఒక పరిశుద్ధునిగాను ఒక నీతిమంతునిగాను ఉంచి ఆయన యొక్క సొంత కుమారుడుగా నిన్ను అంగీకరిస్తాడని, నువ్వు ఆయనకి పాపను విడిచిపెట్టి పరిశుద్ధంగా జీవించాలని ప్రభు పేరట మనవి చేస్తూ, ఈ రోజున దేవుడు మనతో మాట్లాడిన మాటలు బట్టి దేవుని నామానికి మహిమ కలుగుగాక. కళ్ళు మూసుకున్నట్లు చిన్న ప్రార్థన చేసుకున్నాం. మహామమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులు, క్రీస్తు యేసు అధికారమైన నామంలో గాడ్ బ్లెస్ you. Amen.